ఈరోజు అయితే నేను చింత చిగురు పప్పు అలాగే అన్నం చేస్తున్నా. బియ్యం అయితే నానేసి పెట్టేసినాను. అలాగే శనగబ్యాళ్ళు వేసి చేస్తున్నా. మా ఇంట్లో అయితే శనగబ్యాళ్ళు లేవు, మా అత్తల కాడ పెట్టించుకొచ్చుకున్నాను శనగబ్యాళ్ళు. శనగబ్యాళ్ళు అయితే చింత చిగురు పప్పు సూపర్ ఉంటుంది. అందుకే చింత చిగురు అలాగే బ్యాళ్ళు దీంట్లోకి వంకాయ పెట్టి చేస్తున్నా నేను. రెండు వంకాయలు. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది చింత చిగురు పప్పు. దీంట్లోకి ఇంకా నెల్లికూర అంటే మనకు దొరకదు, పల్లెటూరులో అయితే దొరుకుతుంది, అమ్మవార్ల ఊర్లో కూడా దొరుకుతుంది. ఇప్పుడు మాకు లేదు కాబట్టి చింత చిగురు పెట్టి దీంట్లోకి వంకాయ పెట్టి చేస్తున్నాను నేను పప్పు. అలాగే బియ్యం కూడా నానేసినాను, బియ్యం కూడా అన్నం పెట్టేస్తాను. అలాగే ఇట్లా పుల్లలు ఉంటే ఏరేసుకోవాలి చింత చిగురు. ఇట్లా ఏరుకొని కడిగేసి పప్పులో పెట్టుకోవాలి. ఇట్లా ఉంటే కొమ్మలు చుంచేసుకోవాలి. దీంట్లోకి మామిడికాయ పెట్టినా కూడా సూపర్ ఉంటుంది. నేనైతే వంకాయ పెడుతున్నా ఈరోజు. బియ్యం ముందుగానే నానబెట్టేసినాను. నేనైతే రెండు సార్లు కడుగుతున్నా. బియ్యం బాగా నానితే అన్నం బాగా వస్తుంది. అందుకని నేను అర్ధ గంట ముందే నానబెట్టేసిన చెరిగేసి. ఇప్పుడైతే నేను స్టవ్ మీద పెట్టేస్తా. అసలు టీ కూడా వేసుకుంటున్నాను నేను. చేసిన ఆల్రెడీ మగ్గిపోయింది కూడా. నేనైతే ఇప్పుడు బ్యాల్ కడిగేస్తున్నా. పప్పుకి అలాగే ఇంకా అన్నం కూడా అయిపోయింది. నేనైతే పప్పు పెట్టేసిన, ఇవి ఉడకాలి. ఉడికిన తర్వాతనే చింత చిగురు అవన్నీ పెట్టేస్తా. అయితే ఉడికేసినవి. ఇప్పుడైతే చింత చిగురు పెడుతున్నా. అలాగే పసుపు, కారం,
లావుప్పు,
అలాగే పసుపు, రెండు వంకాయలు, అలాగే మూడు టమాటాలు కూడా వేస్తున్నా.
అలాగే టమోటాలు.
నేనైతే అన్నీ వేసేసిన. ఒక చింతపండు తెచ్చేసిన. ఇప్పుడైతే కుక్కర్కి మూత పెట్టేస్తా. ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నా.
అంతకన్నా బుద్ధులు ఉండవు.
3 విజిల్ వస్తే బంద్ చేసేస్తా. 3 విజిల్ అయితే అయిపోయింది. నేనైతే బంద్ చేసేస్తున్నా. పప్పు అయితే విజిల్ కూడా అయింది. చింత చిగురు పప్పు వంకాయ పెట్టేసిన. ఇట్లా బ్యాల్ బ్యాల్ అంటేనే పప్పు బాగుంటుంది. అందుకోసం శనగ పప్పు కాబట్టి తొందరగా ఉడకవు. కానీ దీంట్లోకైతే గట్టిగా ఉంటే అది బ్యాళ్ళు ఉంటే కొంచెం టేస్ట్ ఉంటుంది. అందుకోసానికి నేను బ్యాళ్ళు బ్యాళ్ళు పెట్టేసిన. నేనైతే తిరువాత పప్పు అయితే కలపడం అయిపోయింది. అలాగే తిరువాతకు పెట్టేసిన, నూనె కూడా పోసేసిన. అలాగే కరివేపాకు, అలాగే జీలకర్ర.
ఎండుమిర్చి, జీలకర్ర, ఎండుమిర్చి.
తర్వాత కూడా కాగేసింది. అంతే, తర్వాత వేసేస్తాను ఇప్పుడు. చింత చిగురు పప్పు వంకాయ పెట్టి చేసిన, అలాగే వేడి వేడి అన్నము. దీంట్లోకి అయితే ఊర మిరపకాయ ఉంటే సూపర్ ఉంటుంది. అలాగే ఎల్లిపాయ కారం కూడా చేసేసిన నేను. చింత చిగురు పప్పు అన్నం మా ఇంట్లో ఈరోజు స్పెషల్.
ప్లీజ్ మా ఇంటి చిన్నదైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.